గుడ్డు పులుసు ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఈ రెసిపీ మీకోసమే. Super tasty recipe. దీనికోసం ముందుగా ఒక లెమన్ సైజ్ అంత చింతపండుని 250 ml of వాటర్లో నానబెట్టుకోండి, ఆర్ఎల్స్ ఒక కప్ ఆఫ్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి స్ప్రెడ్ చేసి ఈ ఒక 4 బాయిల్డ్ ఎగ్స్ని అందులో వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు తీసేయండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి, కొంచెం ఆవాలు వేసి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులో 2 మధ్య కట్ చేసిన పచ్చిమిర్చి వేసి ఒక 2 నిమిషాలు వేయించి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇందులో పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మేము జనరల్గా పులుసుల్లో టమాటాలు వేసుకోము. ఇప్పుడు ఇందులో ఒక కప్పు చింతపండు పుల్ల కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి ఇందులో మీకు సరిపడా ఉప్పు, ఒక స్పూన్ షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు ఇందులో మనం పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని దీన్ని కుక్ చేసుకోవాలి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు. ఎప్పటి వరకు అంటే పులుసు కొంచెం చిక్కబడుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా బబుల్స్లా ఫామ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర ఆకులతో గార్నిష్ చేసుకున్నారంటే పులుసు చాలా అదిరిపోతుంది. ఈ పులుసు తినడానికి గంటలు గంటలు వెయిట్ చేయక్కర్లేదు, అప్పటికప్పుడు తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.